Hi, welcome to my channel Bhagya laxmi YouTube channel. ఈరోజు మనం ఏం తయారు చేసుకోబోతున్నామో తెలుసా? Tomato fried rice. Fried rice చూయిస్ ఎలా చేయాలో చూపిస్తా. చూసి నచ్చితే LIKE చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేసుకోండి. రండి వంటలోకి వెళ్దాం. టమాటో రైస్కి కావాల్సిన పదార్థాలు: సాల్ట్ తగినంత, కారం, టేస్టీ స్టా సాల్ట్, ధనియా పౌడర్, అల్లం వెల్లిపాయ పేస్టు, గరం మసాలా, రెండు పండిన టమాటాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఆయిల్. ఇవి కావాల్సిన పదార్థాలు. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. టేస్టీ సాల్ట్, కారం, ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ధనియా పౌడర్, గరం మసాలా, టేస్ట్కి తగినంత సాల్ట్ తగినంత సాల్ట్ వేసి ఒకసారి కలపాలి బాగా. తర్వాత టమాటోస్ వేయాలి. వేసి కలపాలి. టమాటోస్ కొంచెం మెత్తబడేదాకా వెయిట్ చేయాలి. ఇలా టమాటో మెత్తగా అయ్యాక రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్నాక కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేస్తుంది, సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా రండి. టమాటో రైస్ రెడీ. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. Wow, super, simply super. బ్యాచిలర్స్కి సూపర్గా సింపుల్గా చేసుకోవచ్చు. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.